హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ సేమియా పాయసం చేస్తున్నానండి. ఒక్కసారి అయితే పాయసాన్ని ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చల్లబడ్డాక కూడా చిక్కబడకుండా ఉంటుంది. పాయసం చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో మూడు కప్పుల వాటర్ వేసి వాటర్ని వేడి చేసుకోవాలండి. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఇందులో కట్ చేసుకున్న బాదాము, కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ముక్కలు వేసుకొని వేయించుకోవాలండి. మీకు పచ్చి కొబ్బరి వద్దు అనుకుంటే పచ్చి కొబ్బరిని స్కిప్ చేసేయండి. ఇందులోనే కొన్ని కిస్మిస్ కూడా వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఇవి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని ఇదే ప్యాన్లోకి ఒక కప్పు సేమియా వేసుకున్నాను. స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ లైట్గా బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు సేమియాని వేయించుకోవాలండి. ఈ విధంగా లైట్గా సేమియా కలర్ మారగానే ముందుగా మనం బాయిల్ చేసుకున్న వాటర్లోకి సేమియాని వేసేసుకోవాలి. ఈ విధంగా సేమియాని మొత్తం కూడా వేసేసుకొని నాలుగైదు నిమిషాల పాటు సేమియాని ఉడికించుకోవాలండి. ఇక్కడ మనకి సేమియా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి సేమియా ఉడికిపోతుందండి. చూడండి, సేమియా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి పాలను వేసుకోవాలి. నేను ఇక్కడ మూడున్నర కప్పుల పాలను వేసుకుంటున్నానండి. చిక్కటి పాలను వేసుకుంటే మనకి సేమియా టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ క్రీమ్ మిల్క్ వేసుకున్నాను. మూడున్నర కప్పుల పాలను వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి కప్పు పావు షుగర్ వేసుకున్నాను. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని షుగర్ అంతా కూడా కరిగేంత వరకు ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. పాలల్లో మనం సేమియాని ఎక్కువసేపు ఉడికించుకుంటే మనకి మళ్ళీ సేమియా గట్టి పడుతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న బాదాం జీడిపప్పు వేసేసుకున్నాను. అంతేనండి, కమ్మటి సేమియా అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos అండి. బాయ్ అండి.